ఇప్పుడు మనకి రాబోయే పరిపాలకుల మార్పులలో గనక చూస్తే చాలా పెద్ద పెద్ద మార్పులే ఉంటాయండి. ప్రజలకి, పరిపాలకులకి, పరిపాలకులకి మళ్ళా వారిలో వారికి ఈ మధ్యకాలంలో ఈ ఎలక్షన్స్ టైంలో కానీ లేకపోతే ఇతరత్ర ఈ మొత్తం మనకి భారతదేశం మొత్తం మీద మనకి చూసుకుంటే రాష్ట్రాల వారీగా దేశవారీగా గనక చూస్తే పరిపాలకులకి ప్రజలకి మధ్య సమన్వయ లోపం అయితే ఎక్కువగా ఉంటుంది, వాగ్వాదాలు ఎక్కువవుతాయి. అలాగే రక్షణ వ్యవస్థకు సంబంధించిన వాటిల్లో దేశం చాలా పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుని ముందుకు నడిపిస్తుంది అనడంలో ఎలాంటి సందేహము లేదు. అంటే దీనికి మిగిలిన రాష్ట్రాల నుంచి కూడా సహకారం అందించుకుంటూ ముందుకు వెళ్తారనడంలో కూడా సందేహం లేదు. ఇవన్నీ కూడా చాలా చక్కగా నిర్ణయింపబడతాయి. అయితే కుజశనులు ఇద్దరూ కూడా పాపగ్రహాలే అయినందున ఈ సంవత్సరం మనకి రాజు మంత్రి ఇక్కడ అత్యంత ప్రధానంగా ఆలోచించవలసింది మనకి ఈడీ భయాలు ఎక్కువ అవుతాయి, అంటే రాజదండనలు ఎక్కువ అవుతూ ఉంటాయి. అలాగే ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించిన వాళ్ళు ఇవన్నీ కూడా రక్షణ వ్యవస్థల్లోకే వస్తాయి. వీళ్ళు చాలా స్ట్రాంగ్గా టఫ్గా ఉంటారని మనం ముందే చెప్పుకున్నాం. ఈ వ్యవస్థలకు సంబంధించిన భయాలు ప్రజల్లో ఎక్కువగా ఉంటాయి. తర్వాత అగ్ని భయం ఎక్కువగా ఉంటుంది, సునామీల భయం ఎక్కువగా ఉంటుంది, భూకంపాలు అంటే ఈ ఒక్కచోటే మనం చెప్పుకోనవసరం లేదు, చాలా పెద్ద పెద్దవి మనం వింటూ ఉంటాం. తర్వాత దొంగల భయం కూడా ఎక్కువగా ఉంటుంది. మరి వీటన్నింటికీ పరిహారాలు మనం ఆఖరిని చెప్పుకుంటాం. ఇంకా తర్వాత వ్యక్తి జాతకాల్లో గనక వస్తే యాభై శాతం జన్మ నక్షత్రం ప్రకారం జరుగుతుంది, యాభై శాతం వాళ్ళ జన్మ నక్షత్ర రాశిని బట్టి జరుగుతుంది. రెండింటినీ సమన్వయం చేసుకోవాలి కానీ ఈ ఒక్క పంచాంగ ఫలితాలే విని మాకేదో అయిపోతుంది అనుకోవడం పొరపాటు. అయితే గురువు కూడా మే ఫస్ట్ నుంచి మార్పు వలన మనకి నర్మదా నది పుష్కరాలు వస్తాయి. తర్వాత ఈ సంవత్సరం మనకి గ్రహణాలు లేవు. ఇవన్నీ ఎక్కడో అమెరికాల్లో కనిపించినా భారతదేశం వారికి వర్తించదు. ఇవి ఇక్కడికి మనకి అయ్యింది. ఇక అత్యంత ప్రధానంగా మనం వ్యక్తి జాతకాల్లోకి రాశిపరంగా పన్నెండు భావాల్లోకి కనుక వెళ్తే ఇక్కడ మేషరాశి వారికి చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అలాగే కర్కాటక రాశి వారికి చాలా బాగుంది, వృషభ రాశి వారికి కూడా చాలా బాగుంది. ఇక్కడ మకర రాశి వారికి ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నారండి, వాళ్ళు ఐదు సంవత్సరాల నుంచి సఫర్ అవుతున్నారు. మనకి అందులో ఏంటంటే గురువు ఒకసారి జంప్ చేసి, శని జంప్ చేసి, అష్టగ్రహ కూటమి, సప్తగ్రహ కూటమిలు, షష్టగ్రహ కూటమిలు, కరోనాలు ఇవన్నీ కూడా మకర రాశిలో కొన్ని గ్రహాల సంచారం వల్లనే జరిగింది. ఐదు సంవత్సరాలుగా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి మంచి అఖండ రాజయోగం అని చెప్పి చెప్పుకోవచ్చు రాశిపరంగా.
అయితే జన్మజాతకాన్ని బట్టి అది ఎంతవరకు మనకి సిద్ధిస్తుందన్నది కూడా పండితుల ద్వారా తెలుసుకోవాలి. ఇక మీనరాశి వారికి ఒక మోస్తరుగా ఉంది. ఇక్కడ మేషం, వృషభం, తర్వాత కర్కాటకం, ఆ తదుపరి కన్యారాశి వారికి, తరువాత వృశ్చిక రాశి వారికి, మకర రాశి వారికి చాలా అద్భుతంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగాలు కార్పొరేట్ వాళ్ళకి సంబంధించి చూస్తే కొంత ఆర్థికంగా ఈ సంవత్సరం బలపడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ తొందరగా ఉద్యోగాలు తీసేసి ప్యాకప్ చేసి పంపించే ఇది కనిపించట్లేదు. కానీ ఇప్పుడు చెప్పుకున్న రాసులు కాని వాళ్ళల్లో ఎవరైతే ఉంటే గనక ఒకసారి మీరు జాగ్రత్తలు తీసుకోవడం, వ్యక్తిపరమైన జాతకం చూపించుకుని తీసుకోవడం అనేది చాలా మంచిది.